హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే అర్చన మ్యామ్.
నమస్కారం అండి.
అర్చన మ్యామ్, యాక్చువల్గా ఇవాళ మా స్టూడియోకి సంబంధించి, I mean మా స్టూడియోకి సంబంధించి అంటే అలా కాదు, మా స్టూడియోలో ఒక వండర్ఫుల్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది ఎప్పుడు, ఇది కథ కాదు జీవితం అని చెప్పేసి. దాంట్లో వచ్చే క్లయింట్స్ గురించి నేను మిమ్మల్ని ఈరోజు అడుగుతాను. లైక్ అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ అనాలా, దీన్ని ఇల్లీగల్ రిలేషన్షిప్ అనాలా నాకైతే తెలియదు కానీ, బట్ ఏంటంటే ఈమె ఇంట్లో వాళ్ళ హస్బెండ్తో ఉంటుంది, ఆయన ఇంట్లో వాళ్ళ వైఫ్తో ఉంటాడు. బట్ వీళ్ళిద్దరు బయట చూస్తే ఎక్కడో ఉంటారు కట్ చేస్తే. సో ఈ రిలేషన్షిప్లో కూడా ఇక్కడ పొసెసివ్నెస్లు చాలా ఎక్కువ. అటు అమ్మాయి కానివ్వండి, I mean అటు లేడీ కానివ్వండి, ఇటు జెంట్ కానివ్వండి, పొసెసివ్నెస్ ఎక్కువ అయిపోయి అక్కడ కూడా ప్రశాంతత లేకుండా, పీస్ ఆఫ్ మైండ్ లేకుండా గొడవలు పడుతూ ఉన్నారు. ఆ గొడవల గురించి మా దగ్గరకు వస్తున్నారు, దాన్ని మళ్ళీ మా వాళ్ళు సాల్వ్ చేసి పంపిస్తున్నారు. సో దీని గురించి అసలు మీరు చెప్పండి యాజ్ ఎ సైకాలజిస్ట్గా.
కాంప్లికేటెడ్ యాక్చువల్లీ. ఇప్పుడు మీరు ఏదైతే అంటున్నారో ఇన్ అ కపుల్ ఇద్దరికిన్నూ ఒక హ్యాపీ మ్యారీడ్ లైఫ్ ఉంది బయట, but then again they are together.
Yeah
Okay, ఇక్కడ out of marriage Illegal అని చెప్పలేమమ్మా, ఎందుకంటే consensual sex between majors is not illegal అని సుప్రీం కోర్ట్ ఒకటి చెప్పింది.
it is illegal, right?
అదే గోలగా ఉంది ఇప్పుడు. See, let us talk about it as an out of marriage relationship.
Oh okay.
Okay, out of marriage రిలేషన్షిప్స్లో మీరు అన్నట్టు ఫీమేల్స్ ఎమోషనల్గా ఉంటారు, మేల్స్ ప్రాక్టికల్గా ఉంటారు అని మీరు అంటున్నారు. కానీ I tell you one thing, why do out of marriage relationships happen? Okay, మేజర్గా యాజ్ అ సైకాలజిస్ట్ ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళ పర్సనల్ లైఫ్స్లో కాస్త డిస్సాటిస్ఫాక్షన్తో ఉంటారో then they get attracted towards people outside. అది ఎటువంటి డిస్సాటిస్ఫాక్షన్ అయినా అవనివ్వండి, okay, they get attracted to out of marriage relationships. లేదు, సమ్టైమ్స్ it so happens ఫ్యామిలీలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక వైఫ్ కానివ్వండి, ఒక హస్బెండ్ కానివ్వండి, తన హస్బెండ్కి వైఫ్కి ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో, ఎమోషనల్ ఎక్స్పెక్టేషన్స్ లేదా సపోర్ట్ అనుకోండి, లేదా తినే ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు మేబీ ఫిజికల్ ఎక్స్పెక్టేషన్స్ అనుకోండి, ఇవి ఫుల్ఫిల్ అవ్వని పరిస్థితుల్లో they get attracted to others. See, here I'm not talking about people who are rampant in out of marriage relationships. అంటే ఇది ఒక అలవాటుగా మారిపోయిన వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడుకోలేము, అదొక అలవాటు, అదొక అడిక్షన్, రైట్?
అదొక ఓకే. యా.
కానీ సాధారణంగా చాలా మంచి ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తూ కూడా sometimes they get attracted. ఎందుకు అంటే యాజ్ అ సైకాలజిస్ట్ ఒక సైకాలజికల్ సాటిస్ఫాక్షన్ అన్నది అవసరం మనిషికి. చాలా మంది మనం చూస్తుంటాం ఇండియన్ మ్యారేజెస్లో కాంప్రమైజ్డ్ మ్యారేజెస్ ఎక్కువ.
యా.
నచ్చినా నచ్చకున్నా పిల్లల కోసం అని, దానికోసం అని, ఫ్యామిలీ కోసం అని, నీకు నచ్చినా నచ్చకున్నా, ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా అట్లా సాగిపోతుంటుంది. They get compromised. అటువంటి కాంప్రమైజ్డ్ సిచ్యువేషన్లో సడన్గా మీకు నచ్చినట్టు ఒక వ్యక్తి కనిపిస్తే, that can be male or female, మీ ఇష్టాలకు అనుగుణంగా, మీ ఇంట్రెస్ట్లకు అనుగుణంగా, when you feel connected you get connected.
ఓకే. అండ్ మనకు తే- మామూలుగా అంటూ ఉంటారు, see, when male and female are together, automatically they get attracted, physical relationships happen. Okay. మీ దాంట్లో మీరు అడిగింది ఏంటి అంటే, అమ్మాయిలు ఎమోషనల్గా ఉంటారు, అబ్బాయిలు ప్రాక్టికల్గా ఉంటారు ఇటువంటి రిలేషన్షిప్స్లో అని. Obviously men are from Mars, women are from Venus అని ఒక చాలా ఫేమస్ బుక్ ఉంది. ఇద్దరి థాట్ ప్రాసెస్లు వేరే. These are two different genders. వీళ్ళ థాట్స్ వేరే, వాళ్ళ థాట్స్ వేరే. కంప్లీట్ డిఫరెంట్ థాట్ ప్రాసెస్ ఉంటుంది, ఖచ్చితంగా అలాగే ఉంటుంది. Men are more practical because they know బండి మోసేది వాళ్ళు. They also know that they cannot come out of their relationships, it is very complicated. Even women know that it is complicated, they don't want to come out also. కానీ వీళ్ళకి ఎక్కువగా ఎమోషనల్గా అటాచ్ అయిపోతూ ఉంటారు. ఒకవేళ ఇద్దరు మెచ్యూర్డ్ ఇండివిజువల్స్ అయితే గొడవలు మీ దాకా రావు. మీరు అన్నట్టు మా స్టూడియోలో గొడవలు వాళ్ళు జరుగుతుంటాయి. ఇద్దరు మెచ్యూర్డ్ ఇండివిజువల్స్ మధ్యలో గొడవలు మీ దాకా రావు. అందులో ఎవరైనా ఒకళ్ళు ఇమ్మెచ్యూర్డ్ ఉన్నప్పుడే గొడవలు బయట దాకా వస్తాయి. అండ్ ఇమ్మెచ్యూర్ ఉన్నప్పుడు యాక్చువల్లీ గొడవలు బయట దాకా రావడం ఏంటి? It is an out of marriage relationship, a relationship like live in where there is no responsibility, there is no right. Okay, now you cannot question them, why are you not with me now? ఇప్పుడు లీగల్ మ్యారేజ్లో ఉన్నప్పుడు if your husband is not with you, you can question him. If your wife is not with you, you can question him, right? ఎందుకు నువ్వు ఇలా ఉన్నావు అని అడిగే ఇది మీకు ఉంటుంది రైట్, ఎందుకంటే మీకు బాధ్యత ఉంది అక్కడ. అవుట్ ఆఫ్ మ్యారేజ్లో, లివిన్స్లో మీకు బాధ్యత లేదు. There is no responsibility, hence there is no right. So they cannot question. So ఇక్కడ ప్రాక్టికల్గా అటాచ్ అవుతున్నారా, ఎమోషనల్గా అటాచ్ అవుతున్నారా పక్కన పెట్టండి. అసలు అటాచ్మెంట్ అయినా అవ్వకపోయినా కానీ there is no way that you can question the opposite person. ఇద్దరిలో ఎవరైనా ఒకరికి ఇష్టం ఉన్నంత కాలం ఉంటారు, ఇష్టం లేని వదిలేసి వెళ్ళిపోతారు. That is what is a live in, as simple as that, right? So ఇటువంటి సిచ్యువేషన్స్లో as a matter of fact, if you think you are not so matured enough, my advice, even if you are matured enough, out of marriage relationships should be avoided. That is unnecessary complication. మనకి ఇంట్లో డిసాటిస్ఫాక్షన్ ఉంటే, మనకి ఇంట్లో ఇబ్బంది ఉంటే, you know sort it out, talk and sort it out. కానీ కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో it happens. Why it happens? దాన్ని it's like you know no one can answer that question. మనం చాలా మూవీస్లో వింటుంటాం, ప్రేమ మనం అనుకుంటే జరగదు, అది అయిపోతుంది అంతే అంటారు. But when you really you know love a person, అప్పుడు ఈ ఎమోషనాలిటీలో కూడా ఈ గొడవలు పడ్డం అన్న కాన్సెప్ట్ రాదు. మనం ఆ, చాలా మూవీస్లో చూస్తున్నాం, if you really love her then let her live her life అంటారు హీరోతో, అదనమాట. సో ఈ ఇవన్నీ ఇన్ఫాక్చుయేషన్స్, గొడవలు జరుగుతున్నాయంటేనే ఇన్ఫాక్చుయేషన్స్లోంచి వస్తాయి. And out of marriage relationship అనేది అసలు డిస్కషన్ పెట్టే టాపికే కాదు మనకి, ఎందుకంటే దానికి శాంక్టిటీ లేదు ఎక్కడా కూడా.
Isn't it? Sanctity లేదు. నీకొక బాధ్యత ఉంది. నీకొక బాధ్యత ఉంది.
కానీ దీని మీద కూడా ఎలాంటి ఇంపాక్ట్స్ ఉంటున్నాయి అంటే, లైక్ అంటే మేము ఇక్కడ చాలా మంది చూస్తున్నాం కదా! ఎలా ఉంటుందంటే అసలు వైఫ్ కంటే కూడా వీళ్ళే ఎక్కువ రైట్ తీసుకోవడం వాళ్ళ మీద. అండ్
తీసుకోవడానికి ఏముందని తాజ్‌మహల్ నాదని కూడా నేను అంటాను. It's a different issue. తీసుకోవడం వేరు, ఉండడం వేరు. రైట్? అక్కడ ఒక మంచి వస్తువు కనిపించింది. అది చాలా బాగుంది. నేను అది తీసుకెళ్ళిపోవచ్చు. Isn't it? ఆ ఫ్లవర్ వేస్ చెట్టు భలేగుందబ్బా! బోన్సాయి మొక్క అంటే తీసుకొని వెళ్ళిపోవచ్చు నేను. నాది అనొచ్చు. But is it mine? People should understand what is yours, what is not yours. That is what is called maturity. ఆ మెచ్యూరిటీనే హ్యూమన్ బీయింగ్స్‌లో ఉంటే మనం మార్నింగ్ లేస్తే నైట్ దాకా క్వెషన్ చూస్తుంటాం. కామన్‌గా ఛానెల్స్‌లో వచ్చే డిస్కషన్ అత్త అంటే ఆహ్, ఎవరు ఇంపార్టెంట్ తల్లా పెళ్ళామా అని. మెచ్యూరిటీ ఏమనుకుంటే అసలు ఇట్లాంటి క్వెషన్స్ రావు బయటకి.
యాహ్! ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకుంటాయి కదా!
Human beings you know we are we think we are very very matured కానీ ఇంకా బేస్ లెవెల్‌లో ఇమ్మెచ్యూర్డ్‌గానే ఆలోచిస్తాం ఎమోషనల్ ఆస్పెక్ట్స్‌లో. So here what I would say is instead of discussing you know whether man is correct or woman is correct in out of marriage relationships అసలు అసలు ఔట్ ఆఫ్ మ్యారేజ్ రిలేషన్‌షిప్ ఎంతవరకు కరెక్ట్ అన్నది పాయింట్ ఆఫ్ డిస్కషన్. కానీ ఈ ఈ these are all you know linked with emotionalities of different people. Every individual has their own reason. Now you and me here cannot judge.
Yes.
Okay. అది ఎదుటి వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ వాళ్ళ సిట్యుయేషన్స్, పెరిగిన వాతావరణాలు, ఇంట్లో ఉన్న పరిస్థితులు, so many different things come into picture as into why they are entering into an out of marriage relationship. Right? So they need an individual counselling. They need provided they come and seek us. Individual counselling. If they want to talk about it then we can talk. కానీ if they want to ఇప్పుడు ఇష్యూ చేయాలనుకున్నారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ లావణ్య అమ్మాయి రాజ్ తరుణ్ ఇష్యూ. ఇష్యూ చేయాలనుకుంటే ఏందండి నెలలు నెలలు ఒకటే పాయింట్ మీద డిబేట్ పెట్టుకోవచ్చు. దానివల్ల వాళ్ళకైనా లాభం లేదు, సమాజానికైనా లాభం లేదు. Right? So if ever you want to solve something then we can sit and talk it out.
ఏదైనా కానీ కూర్చొని మాట్లాడుకుంటేనే అది పరిష్కారం దొరుకుతుంది అంటారు.
అది వాళ్ళు పరిష్కారం చేసుకోవాలనుకుంటే. కానీ హండ్రెడ్ పర్సెంట్ లివ్-ఇన్స్ లోపల there is no legal sanctity.
Okay.
So నువ్వు ఫీల్ అవ్వడం అన్నది నీ ఇండిపెండెంట్ ఇది. నీకు మాత్రం ఎటువంటి అధికారం లేదు. It's as simple as that.
Thank you ma'am.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.